తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్న కాంగ్రెస్ సామాజిక న్యాయ సమరభేరి బహిరంగ సభ, ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే సభకు సంగారెడ్డి నుండి భారీగా తరలిన కాంగ్రెస్ శ్రేణులు. సంగారెడ్డి ఐబీ నుండి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జార్జ్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్ ఆధ్వర్యంలో వాహనాలకు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కూన సంతోష్ మాట్లాడుతూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ స్ఫూర్తితో నిర్వహిస్తున్న కాంగ్రెస్ సామాజిక న్యాయ సమరభేరి బహిరంగ సభకు TPCC working president Jaggareddy, TGAC chairman Nirmala జగ్గారెడ్డిల నాయకత్వం ఆధ్వర్యంలో సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్య కార్యకర్తలు తరలి వెళ్లడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ఎల్బీ స్టేడియంలో 3 గంటలకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో సందేశం ఇవ్వడానికి వచ్చినారు. భారీ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకు సంగారెడ్డి పట్టణం నుంచి 60 కార్లలో కార్యకర్తలందరం కూడా ఎల్బీ స్టేడియంకు బయలుదేరడం జరిగింది. మన సంగారెడ్డి నియోజకవర్గం నుంచి 350 వాహనాలు ఈ మీటింగ్కు వెళ్ళడానికి అరేంజ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని నిర్మలా జగ్గారెడ్డి గారి అధ్యక్షతన వాళ్ళ ఆధ్వర్యంలో మేమందరం కూడా బయలుదేరడం జరుగుతుంది. ముఖ్యంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే మన భారత రాజ్యాంగాన్ని ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కాలరాస్తున్న సందర్భంలో ప్రజలను ఉద్దేశించడానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు రావడం జరిగింది. మరి ఈ సభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా అందరం కలిసికట్టుగా ఈరోజు సభకు వెళ్ళి సభను విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.